శ్రీ గురుభ్యో నమః. స్త్రీలు యొక్క జాతక ఫలాల గురించి, స్త్రీలు యొక్క జాతక ఫలములు. ఇది లైవ్ ప్రోగ్రామ్ చేద్దామని ఉద్దేశపడ్డాను, కానీ లైవ్ ప్రోగ్రాంలో వివిధ వర్గాలు వివిధ సమస్యలతోటి ఉన్నవారు మెసేజ్లు పెడతారు, దానికి నేను రిప్లై ఇవ్వాలి. కనుక కంటెంట్ మారిపోతూ ఉంటుంది. ఆ ఉద్దేశంతో ప్రత్యేకంగా స్త్రీలు యొక్క జాతక ఫలాలు అన్నదాని గురించి తెలియజేయాలి, అందరూ తెలుసుకోవాలి అనే ఒక ప్రముఖమైన ఉద్దేశంతో ఈ స్త్రీల యొక్క జాతక విభాగం గురించి మీతో మనస్సు విప్పి మాట్లాడాలని, రావడం జరిగింది. జాతక భాగంలో పురుషులకు చెప్పబడిన ఫలితాలే స్త్రీలకు కూడా వర్తిస్తూ ఉంటాయి. అనగా స్త్రీ జాతకానికి కూడా ఆ ఫలితాలే చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీ జాతకం నందలి విషయాలు వారి భర్తలకి వర్తిస్తూ ఉంటాయి. ఆ స్త్రీ యొక్క భర్తకి వర్తిస్తూ ఉంటుంది అన్నమాట. స్త్రీ జాతకంలో అష్టమ స్థానాన్ని బట్టి సౌభాగ్య విషయం తెలుసుకోవచ్చు. అష్టమ స్థానం నుండి అష్టమ స్థానమైన ద్వితీయం అంటే రెండవ స్థానం కూడా చూడాలి. స్త్రీ సౌభాగ్య విషయం, స్త్రీ యొక్క సౌభాగ్య విషయం తెలుసుకోవాలి అంటే రెండవ స్థానమునందు ఉన్న గ్రహములు, రెండవ స్థానమును చూచుతున్న గ్రహాల్ని పరిశీలించవలసిన ఆవశ్యకత ఉంటుంది. స్త్రీ జాతకంలో అష్టమ స్థానంలో నైసర్గిక పాపులు ఉండకూడదు. ఉండిన ఆ పాపగ్రహ దశల్లో సౌభాగ్యానికి భంగం వాటిల్లుతుంది. అంటే భర్త యొక్క మార్గం చెందడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే రెండవ స్థానము ఏడవ